Hi friends, welcome to Pavan Statistics YouTube channel. Pavan Statistics mobile app ద్వారా APPSC కానీ TSPSCకి సంబంధించిన అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్స్కి స్టాటిస్టిక్స్ రిలేటెడ్ కోర్సెస్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే స్టాటిస్టిక్స్లో English medium plus Telugu medium కంబైన్డ్గా by language ఇప్పటివరకు వీడియో కోర్సెస్ మేము ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా టెస్ట్ సిరీస్ కూడా మేము ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అలాగే తెలంగాణ వాళ్ళకి కూడా లాంచ్ అయిపోతున్నాము టెస్ట్ సిరీస్ కూడా. సో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ సర్వీస్ కమిషన్లో రీసెంట్గా జరుగుతున్న నోటిఫికేషన్ ఏదైతే ఉంది, ఇంకా డేట్ రాలేదు. సో దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది పవన్ స్టాటిస్టిక్స్ యాప్లో. అయితే పవన్ స్టాటిస్టిక్స్లో కోర్స్ తీసుకున్న చాలామంది స్టూడెంట్స్ ఎప్పుడూ కూడా మాకు మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు. సో స్టాటిస్టిక్స్ క్లాసెస్ మాకు చాలా నీట్గా అర్థమవుతున్నాయి. అలాగే చాలామంది అభ్యర్థులు, ముఖ్యంగా బీకామ్ కానీ బీఏ కానీ బ్యాక్గ్రౌండ్గా ఉన్న అభ్యర్థులు మమ్మల్ని ఎక్కువగా అడుగుతుంది ఏంటంటే, తెలుగు మీడియంలో క్లాసెస్ చేయండి సార్ కంప్లీటెడ్గా, అంటే కొన్ని ఇంగ్లీష్ టెర్మినాలజీ మేము అర్థం చేసుకోలేకపోతున్నాం, మీ క్లాసెస్ అర్థమవుతున్నాయి కానీ తెలుగు మీడియంలో కంప్లీటెడ్గా ఒక కోర్సు ఉంటే మాకు చాలా ఉపయోగపడుతుంది, మేము అందరూ తెలుగు మీడియంలో చదువుకున్నాము అని చెప్పి చాలా కాలం నుంచి నాతో డిస్కషన్ చేయడం జరిగింది. సో చాలామంది రెగ్యులర్గా నాకు ఫోన్స్ కూడా చేస్తుంటారు, TELUGU MEDIUM COURSES ఎప్పుడు లాంచ్ చేస్తారని చెప్పి. సో ఈ దసరా 2024 11th నేను TELUGU MEDIUM COURSE లాంచ్ చేయబోతున్నాను. ఓకే, సో ఈ TELUGU MEDIUM కోర్సులో మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి. ప్రతి చాప్టర్కి సంబంధించిన వీడియో క్లాసెస్ అప్లోడ్ చేస్తాము. అలాగే ఏ చాప్టర్కి ఆ chapter study material, practice bits ఇస్తాము. అలాగే చాప్టర్ వైజ్ మీకు టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాము. అలాగే 1 Year validity ఇస్తాము. అలాగే డౌట్ క్లారిఫికేషన్ క్లాసెస్ కూడా మీకు కండక్ట్ చేస్తాం. అయితే డౌట్ క్లారిఫికేషన్ క్లాసెస్ ఏంటంటే, ప్రజెంట్ APPSC వాళ్ళకైతే ఎగ్జామినేషన్ డేట్ రాగానే ఎవ్రీ సండే నేను డౌట్స్ క్లారిఫికేషన్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తాను. తెలంగాణలో అయితే కనుక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను డౌట్స్ క్లారిఫికేషన్ కంపల్సరీగా బోత్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, అలాగే I mean by language తీసుకున్న కోర్స్ వాళ్ళకి, అలాగే ఇప్పుడు తీసుకోబోతున్న TELUGU MEDIUM COURSE తీసుకోబోతున్న అభ్యర్థులు కూడా నేను డౌట్స్ క్లాసెస్ అయితే కంపల్సరీగా కండక్ట్ చేస్తాను. అయితే TELUGU MEDIUM COURSE ఏంటి? ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం ప్లస్ తెలుగు మీడియంలోనే చెప్పారు కదా. TELUGU MEDIUM COURSE ఏంటంటే కంప్లీట్ ప్యూర్ టెర్మినాలజీ కూడా తెలుగు మీడియంలో ఉంటుంది. సో ఈ కోర్సు తీసుకునే అభ్యర్థులకి నేను ముఖ్యంగా ఇచ్చే సూచన ఏంటంటే, ముందు మీరు ఒక డెమో క్లాస్ క్లియర్గా వినండి. ఒక ఫ్రీ డెమో క్లాస్ కూడా నేను పెడతాను. సో మీరు కంప్లీటెడ్గా తెలుగు మీడియంలో చదివిన వాళ్ళు అయితే మాత్రమే ఈ కోర్స్ తీసుకోండి. ఓకే, అలా కాదు సార్ మేము ఇంగ్లీష్ మీడియంలో చదివాము కానీ మాకు తెలుగులో కావాలి అంటే కనుక ఆల్రెడీ ఇప్పుడు అవైలబుల్గా ఉన్న కోర్సు బై లాంగ్వేజ్ ఉంటుంది. బోత్ ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలోనే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. బట్ టెర్మినాలజీ మాత్రం ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. బట్ ఈ కోర్స్ మాత్రం ఈవెన్ టెర్మినాలజీ కూడా మీకు కంప్లీట్ TELUGU MEDIUM అంటే మీ TELUGU MEDIUM టెక్స్ట్ బుక్స్లో ఏ విధమైన టెర్మినాలజీ ఉంటుందో అదే టెర్మినాలజీ ఉంటుంది. సో తెలుగు మీడియంలో క్లాస్ చెప్పడం అంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం, లేకపోతే ఏదో తెలుగు టెక్స్ట్ బుక్ తీసుకుని క్లాస్ చెప్పడం అనేది కాదు. మనకి ఎగ్జామినేషన్లో మనకి తెలుగు మీడియంలో ఏ విధంగా ట్రాన్స్లేట్ చేస్తారు ఆ స్టాండర్డ్ టెర్మినాలజీ మనం ఇక్కడ యూజ్ చేయాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కంటిన్యూస్ అనే వర్డ్ ఉందంటే కంటిన్యూస్కి మామూలుగా మీరు ట్రాన్స్లేట్ చేస్తే నిరంతర అని వస్తుంది. బట్ నిరంతర అనే వర్డ్ అక్కడ ఎక్కడ యూజ్ చేయడు ఎగ్జామ్లో. అవిచ్ఛిన్న పౌనపుణ్య విభాజనం అంటాడు కంటిన్యూస్ ఫ్రీక్వెన్సీ డిస్ట్రిబ్యూషన్కి. ఈవెన్ మీ గ్రాడ్యుయేషన్ టెక్స్ట్ బుక్స్లో కూడా అలాగే ఉంటుంది. తెలుగు అకాడమీ బుక్స్ కానీ ఏ ఆధార్ బుక్స్ తీసుకున్నా సరే, TELUGU MEDIUM రిలేటెడ్ బుక్స్ తీసుకుంటే కనుక ఏదైతే స్టాండర్డ్ టెర్మినాలజీ ఉంటుందో ఆ టెర్మినాలజీ మాత్రమే మన క్లాసెస్లో మీకు కనిపిస్తుంది. అలాగే నేను చెప్పేది TELUGU MEDIUM అభ్యర్థులు అంటే ఖచ్చితంగా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి సో మనకి బై లాంగ్వేజ్ కోర్సులో కంటే చాలా స్లోగా మీకు క్లాసెస్ చెప్పడం జరిగింది. అంటే ఎక్కడైతే మ్యాథమెటిక్స్ స్టెప్స్ ఉంటాయో క్యాన్సిలేషన్స్ కానీ లేకపోతే సబ్స్టిట్యూషన్ కానీ చాలా కొంచెం నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అలాంటి చోట చాలా కేర్ తీసుకుని మీకు అర్థమయ్యే విధంగా మేము క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే ప్రైమరీగా ఫస్ట్గా మేము ఒక చాప్టర్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఒకేసారి అన్ని చాప్టర్స్ ఇందులో అప్లోడ్ చేయడానికి ప్రజెంట్ పాసిబిలిటీ లేదు, అంటే కొన్ని ఇంకా ఎడిటింగ్ ప్రాసెస్లో ఉన్నాయి. సో ప్రజెంట్ ఫస్ట్ యూనిట్ సాంఖ్యక శాస్త్రము, దాని యొక్క పరిచయం లేదా ఉపోద్ఘాతం అంటాం, దానికి సంబంధించిన యూనిట్, దానికి సంబంధించిన study material, I mean video classes plus study material మీకు ఈ దసరా 11th, ఈ అక్టోబర్ 11th మీకు పవన్ స్టాటిస్టిక్స్ యాప్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. సో మీరు ప్లే స్టోర్ నుంచి PAVAN STATISTICS app అని చెప్పి మీరు టైప్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఆ లింక్ మీద క్లిక్ చేసి కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మేము ఒక యూనిట్ అయితే మేము రిలీజ్ చేస్తున్నాము. మీరు ఆ యూనిట్ కంప్లీట్ చేసే లోపే మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీ, కేంద్రీయ ధోరణి కొలతలు అంటాం, ఆ సెకండ్ యూనిట్ కూడా మీకు రిలీజ్ అవుతుంటుంది. వన్స్ సెకండ్ యూనిట్ మీకు అయ్యే టైంకి కేంద్రీయ విస్తరణ కొలతలు, మెజర్స్ ఆఫ్ డిస్పర్షన్ అది కూడా అవుతుంది. అలాగే సహ సంబంధం కొరిలేషన్ అంటాము, తిరోగమనం లేదా ప్రతిగమనం అంటాం, సూచీ సంఖ్యలు, అలాగే ప్రతిచయనము, శాంప్లింగ్ టెక్నిక్స్, సంభావ్యత, ప్రాబబిలిటీ, టైమ్ సిరీస్ అంటే కాలశ్రేణి, అలాగే సూచీ సంఖ్యలు, టైమ్ సిరీస్, ఇండెక్స్ నెంబర్స్, ఇలా యూనిట్ వైజ్ 1 by 1 మీకు క్లాసెస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. క్లాసెస్ ప్లస్ మీకు material, స్టడీ material అంటే ఇంగ్లీష్ మీడియం కాదు, కంప్లీట్ TELUGU material. మార్కెట్లో TELUGU material చాలా రేర్గా ఉంది.
సో చాలా చాలా యాజ్ it ఈస్గా ఇంగ్లీష్ మీడియం material ఎలా అయితే ఉంటుందో దాన్ని తెలుగులోకి కన్వర్ట్ చేసుకుంటూ స్టాండర్డ్ టెర్మినాలజీ తీసుకుని, and standard terminology in sense ఎగ్జామినేషన్లో మనకు కనిపించే టెర్మినాలజీ మీ మెటీరియల్లో ఉండేలా చూసుకుంటూ, ఏదో గూగుల్ ట్రాన్స్లేట్లో సాఫ్ట్వేర్స్ లేకపోతే యాప్స్ ఉపయోగించి ఇంగ్లీష్ మీడియం డాక్యుమెంట్ని తెలుగు మీడియంలోకి కన్వర్ట్ చేయడం కాదు. కంప్లీటెడ్గా ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ మనకి ఎగ్జామినేషన్ టెర్మినాలజీలో ఉందా లేదా చెక్ చేసుకుని each and every sentence, each and every MCQ objective bit మీకు కన్వర్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఏదైతే ఇదివరకు మనం బై లాంగ్వేజ్లో క్లాసెస్ చెప్పి మేము material ప్రొవైడ్ చేసామో అదేవిధంగా ఇక్కడ కూడా Telugu medium, complete Telugu medium material, మీకు ఎక్కడ ఒక ఇంగ్లీష్ టెర్మినాలజీ కూడా కనబడదు. ఓకే, కంప్లీట్ TELUGU MEDIUM మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ వీడియో క్లాసెస్లో కూడా మీకు ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ఇంగ్లీష్ మీడియంలో కూడా దీన్ని ఏమంటారు అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఎగ్జామినేషన్లో for example 2018 Telangana service commission మీరు ఎగ్జామ్ పేపర్ చూసుకుంటే కనుక పెర్సెంటైల్ని శతాంశాలు అని అనలేదు వాడు, పెర్సెంటైలే అన్నాడు. కాబట్టి ఎక్కడైతే కొన్ని కొన్ని చోట్ల మీకు టెర్మినాలజీ అవసరం అవుతుందో ఇంగ్లీష్లో కూడా గుర్తుపెట్టుకుంటే బెటర్ అన్న చోట మీకు అవి కూడా చెప్పడం జరుగుతుంది. సో క్లాసెస్ నెమ్మదిగా చాలా స్లోగా చెప్పడం జరుగుతుంది. స్టెప్స్ కానీ, మ్యాథమెటిక్స్ క్యాలిక్యులేషన్స్ కానీ, ఇలాంటి కంప్యూటేషన్స్ అన్ని ఇలాంటివన్నీ క్యాలిక్యులేషన్ చాలా స్లోగా చెప్తూ మీకు చాలా క్లియర్గా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కోసమే ఈ కోర్స్ అయితే. నాకు తెలిసినంత వరకు ఆంధ్ర అండ్ తెలంగాణ స్టేట్స్లో స్టాటిస్టిక్స్ బీఎస్సీ సైన్స్ చదివిన స్టూడెంట్స్ ఎక్కడా కూడా TELUGU MEDIUM చదవరు. కేవలం బీకామ్ స్టూడెంట్స్, బిఏ స్టూడెంట్స్ మాత్రమే తెలుగు మీడియంలో చదువుతారు. వాళ్ళకి మ్యాథమెటిక్స్ కొంచెం డ్రాబ్యాక్ ఉంటుంది కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చాలా చాలా బేసిక్ లెవెల్ నుంచి కూడా మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చాలా క్లియర్గా క్యాలిక్యులేషన్ పార్ట్ చాలా క్లియర్గా మీకు నేను వీడియోస్ షూట్ చేసి జరిగింది. ఈవెన్ దాని గురించి ఇంత లేట్ కూడా అయ్యింది. నేను ఈవెన్ 4 months బ్యాకే నేను TELUGU MEDIUM క్లాసెస్ తొందరగా రిలీజ్ చేస్తున్నామని చెప్పాను. బట్ material లేట్ అయిపోయింది. కన్వర్షన్ చేస్తే ఫైల్ కన్వర్షన్ చేసుకుంటే ఇంగ్లీష్ మీడియంది గూగుల్ ట్రాన్స్లేట్ అది చాలా ఉన్నాయి, ట్రాన్స్లేట్ యాప్స్ ఉన్నాయి. కన్వర్ట్ చేస్తే 2 సెకండ్స్లో మనకి material రెడీ అయిపోతుంది. బట్ దానివల్ల మీకు వచ్చే యూజ్ ఏమి ఉండదు. తెలుగు మీడియంలో material కనిపిస్తుంది కానీ ఆ టెర్మినాలజీ మీకు అర్థం కాదు. అర్థమైనా ఆ టెర్మినాలజీ మీకు ఎగ్జామ్లో ఇవ్వడు. అలా కాకుండా ఎగ్జామ్లో ఏదైతే టెర్మినాలజీ ఇచ్చాడో అదే టెర్మినాలజీ మీకు మెటీరియల్లో ఉంటే కనుక ఆ material మీకు ఉపయోగపడుతుంది. ఆ material ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఈవెన్ మనం బై లాంగ్వేజ్ కూడా ఫస్ట్లో స్టార్టింగ్ అలాగే చేసాము. ఇప్పుడు TELUGU MEDIUM COURSE కూడా చాప్టర్ వైజ్ నేను అప్లోడ్ చేసుకుంటూ వెళ్తాను. సో ఫస్ట్ మీరు ఫీజు కట్టాము, కోర్సులు వీడియోస్లో అప్లోడ్ చేస్తారా చేయరా అనేది అలాంటి సందేహాలు ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు ప్రతి చాప్టర్ మీకు వీడియో క్లాసెస్ ప్లస్ material నేను మీకు TELUGU MEDIUM కోర్సులో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ APPSC వాళ్ళకైతే ఒక 5 వేకెన్సీస్తో నోటిఫికేషన్ పడింది, ఇంకా డేట్ అయితే ఇవ్వలేదు. వాళ్ళు కూడా తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతానని చెప్పి చాలామంది కాల్స్ చేస్తున్నారు. సో వాళ్ళ గురించి నేను వితిన్ 2 మంత్స్లోనే నేను మొత్తం సిలబస్ అంతా మీకు క్లాసెస్ అన్నీ మీకు అప్లోడ్ చేయడానికి 100% నేను ట్రై చేస్తాను. మ్యాక్సిమం నవంబర్ లోపే కనుక మొత్తం కోర్సులో మొత్తం క్లాసెస్ అన్నీ వచ్చేలా నేను ఏర్పాటు చేస్తాను, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈవెన్ అయితే ఒక 1 వీక్ అటు ఇటు అవ్వచ్చు తప్ప ఖచ్చితంగా అయితే మాత్రం మీకు ఎగ్జామినేషన్ డేట్కి ప్రిపేర్ అయ్యేలాగా నేను చేస్తాను. నాకు తెలిసి ఎగ్జామినేషన్ డేటు ఎటువంటి సమాచారం అయితే లేదు, నా దగ్గర అయితే కంప్లీటెడ్గా సమాచారం అయితే ఏమీ లేదు. బట్ నా ఎస్టిమేషన్ ప్రకారం గ్రూప్ 2 ఎగ్జామ్ మనకి గ్రూప్స్ ఎగ్జామ్ డిసెంబర్లో ఉన్నాయి కాబట్టి ఆఫ్టర్ గ్రూప్స్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో నా ఎక్స్పెక్టేషన్ అయితే కనుక మార్చ్ ఆర్ ఏప్రిల్లో మీకు ఎగ్జామ్ ఉండొచ్చు. అది కూడా నేను ఎటువంటి బేస్ చేసి చెప్పట్లేదు, జస్ట్ ఒక ఎక్స్పెక్టేషన్ అంతే. అది నా దగ్గర ఏదైనా కరెక్ట్గా ప్రాపర్ ఛానల్లో నా దగ్గర సమాచారం వస్తే కనుక ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తాను. సో ఇది అయితే ఈ కోర్సు ఫీజు విషయానికి వస్తే కనుక మీకు 3200 రూపీస్ కోర్స్ ఫీజు పడుతుంది. సేమ్ యాజ్ అది కూడా అంతే, 3000 రూపీస్కి బై లాంగ్వేజ్ ఇచ్చాము. TELUGU MEDIUM COURSE 3200కి. అయితే లాంచింగ్ ఆఫర్ కింద దసరా కానుక కింద నేను the course మీద 11th, 12th, 13th 11, 12, 13 తేదీల్లో 3 డేస్ మీకు 2200 రూపీస్, 1000 రూపీస్ కన్సెషన్తో మీకు కోర్స్ అయితే నేను ఇవ్వగలుగుతాను. ఓకే, సో 1 Year validity ఉంటుంది. సో మీరు ఇప్పుడు కనుక అక్టోబర్లో తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ వరకు కూడా మీకు 1 Year validity ఉంటుంది. సో వ్యాలిడిటీ గురించి, ఎక్స్టెన్షన్ గురించి మీరేం వర్రీ అవ్వద్దు, అది నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అయ్యేలాగా చూస్తాను. బట్ ఎవరైతే TELUGU MEDIUM అభ్యర్థులు ఉన్నారో మీరు స్టాటిస్టిక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామినేషన్కి నేను బాగా చదవాలి, జాబ్ తెచ్చుకోవడానికి ఎక్కువ అవకాశాలు పెంచుకోవాలనుకుంటే కనుక ఈ కోర్స్ మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో 11thన మీకు ఈ కోర్సు పవన్ స్టాటిస్టిక్స్ యాప్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. పవన్ స్టాటిస్టిక్స్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. స్టోర్ అనే ఆప్షన్కి వెళ్తే అవైలబుల్ కోర్సెస్ ఉంటాయి. అక్కడ English medium plus Telugu medium అనేది ఉంటుంది, ఓన్లీ TELUGU MEDIUM అని కూడా ఉంటుంది. మీరు TELUGU MEDIUM అభ్యర్థులు అయితే కనుక ఓన్లీ TELUGU MEDIUM COURSE తీసుకోండి. అలాగే APPSC వాళ్ళకి టెస్ట్ సిరీస్ అయితే రెడీగా ఉంది. పేపర్ 1కి పేపర్ 2కి రెడీగా ఉంది. పేపర్ 1 20 టెస్టులు ఉన్నాయి, పేపర్ 2 10 టెస్టులు ఉన్నాయి. అలాగే బోత్ కాంబినేషన్ కూడా ఒక కోర్స్ అయితే ఉంది. సో ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారో, ఎగ్జామ్ రెడీగా ఉన్నారో వాళ్ళు టెస్ట్ సిరీస్ కూడా తీసుకోండి. పేపర్ 2 విత్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఉంటాయి స్టాటిస్టిక్స్ వరకు. బోత్ అది ఇంగ్లీష్ మీడియం, TELUGU MEDIUM రెండు కూడా క్వశ్చన్స్ ఉంటాయి, మీకేమి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. టెస్ట్ సిరీస్లో అయితే ఇంగ్లీష్ మీడియం, TELUGU MEDIUM. TELANGANA లో కూడా టెస్ట్ సిరీస్ లాంచ్ అయిపోతున్నాను, అది కూడా both English medium plus Telugu medium వస్తుంది. సో దసరా 11th నుంచి మనం TELUGU MEDIUM COURSE స్టార్ట్ చేస్తున్నాము. 11thన నేను TELUGU MEDIUM COURSE లాంచ్ చేస్తున్నాను. Thank you friends.
The first step towards achieving your dreams is having the right coach. Get the best education with PAVAN STATISTICS and make your statistics related dreams come true. Download the app now.